పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం సుంకి గ్రామంలో ఏనుగుల గుంపు వలన నాశనమైన పొలాలను ప్రభుత్వం వీప్ మరియు కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏనుగుల గుంపు వలన చేతికొచ్చిన పంటలు నాశనం అవ్వడం చాలా బాధాకరమైన అంశమని, వాటి వలన రైతులకు తీవ్ర నష్టం వాటిల్లడం తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఏనుగుల దాడిలో పంట నష్టం జరిగిన రైతులందరికీ నష్టపరిహారం వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని సీఎం చంద్రబాబు కూడా నష్టం జరిగిన ప్రజలందరికీ రైతులందరికీ ఆదుకోవాలని సూచించారని తెలిపారు. అలాగే రైతులు రాత్రి వేళ పొలాలకు వెళ్లొద్దని, ఏనుగుల నుండి అప్రమత్తంగా ఉండాలని, ఏనుగుల సంచార సమాచారం తెలిస్తే వెంటనే ఫారెస్ట్ అధికారులకు తెలియచేయాలని ప్రజలకు సూచించారు.
బాగా కష్టపడుతుంది మేడం గారు. ఆయన సొంతంగా దున్నుతారు, ఆయన సొంతంగా కష్టపడి చేస్తారు. వయసులో కష్టపడి అంటే
నష్టపరిహారం వచ్చే విధంగా చేద్దామనేసి వచ్చాను.
కళ్ళాలు కూడా తినేసాయి.
అప్లికేషన్స్ నేను ఇస్తాను, దగ్గర నింపించి సంతకాలు పెట్టించి నష్టపరిహారం పెడదాం.
ఇవ్వండి, నేను ఇస్తాను.
సరే మేడం, సరే మేడం,
అందుకే ఎంత నష్టపోయారో రైతు అలాగని చెప్పేసి నేను రైతులందరూ నష్టపోయిన వాళ్ళకి అందరికి ఇవ్వాలనేసి వచ్చాను.
సరే మేడం, సరే మేడం.
అలాగనే వచ్చాను. రండి. ఈరోజు గరుగుబిల్లి మండలం సుంకి పంచాయతీ సుంకి గ్రామంలో గత వారం నుండి ఏనుగులు చాలా బీభత్సం చేసి మరి రైతులకి ఎంత ఇబ్బంది పెట్టాయో మరి మొత్తం కల్లారా చూడడం జరిగింది. ఎవరెవరైతే రైతులు నష్టపోయారో అన్నీ కూడా దర్యాప్తు చేసి వెంటనే వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా ఇక్కడున్న రైతులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన గౌరవనీయులు సీఎం గారు దృష్టికి కూడా నేను తీసుకెళ్ళడం జరిగింది.
మధు
సీఎం గారు కూడా వెంటనే ఎవరెవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం ఆదుకోవాలనే చెప్పారు.
నిలబడు.
కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీకు అందరికి కూడా నేను తెలియజేసేది ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుండి ఏనుగులు మనకి చాలా ఇబ్బంది పెడుతున్నాయి. వాటిని పరిష్కరించే దిశగా కూడా మాట్లాడడం జరుగుతుంది. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఏనుగుల కోసం ఏ విధంగా తరలించాలి అనే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. వాటికి కూడా కుంకి ఏనుగు కోసం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా కొద్దిగా ఇక్కడ దగ్గర ఉన్నారు కాబట్టి కొద్దిగా మీరు నైట్ పూట కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అవి ఏ క్షణంకి గుంపులుగా వచ్చి మన మీద దాడి చేస్తాయో అవి కూడా మీరు ఒకసారి మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ అంటే పొలంకి వెళ్ళేటప్పుడు కానీ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి అనేసి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా రైతులందరూ కూడా ఒకవైపు ఏనుగులైతే ఇంకోవైపు మొన్నే ఒక గత 3 రోజుల నుండి తుఫాన్ కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. వాటి కూడా చాలా వరి చేలు దగ్గర మొత్తం కూడా మొలకలు వచ్చేసిన పరిస్థితి కూడా ఇప్పుడే చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా పరిష్కరించే దిశగా చూద్దామని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ధైర్యంగా ఉండి ఎలాగైనా సరే మీకు నష్టపరిహారం వచ్చే విధంగా నేను చేస్తాను.